ఈ pakal వైల్డ్ లైఫ్ సాంక్చురీ అనేది ఆ, ఈ వైల్డ్ లైఫ్ సాంక్చురీలో pakal బయోడైవర్సిటీ పార్క్ అనేది టూరిజం జోన్ కింద అలాట్ చేశారండి. ఆ టూరిజం జోన్ లో మేము ఎకో టూరిజం సంబంధించి వివిధ రకాల డెవలప్మెంట్ యాక్టివిటీస్ టేకప్ చేశాము. ఈ సంవత్సరం అయితే butterfly garden development, herbal garden development, night camping facilities, వీటితో పాటు బోటింగ్ కూడా స్టార్ట్ చేశాము. తద్వారా ఇంకా టూరిజం ని పెంచడానికి ఈ సంవత్సరం సఫారీ కూడా స్టార్ట్ చేయడానికి మేము ప్రయత్నిస్తున్నాం. ఈ సఫారీకి రెండు వెహికల్స్ అనేవి శాంక్షన్ అయినాయి. ఆ, ఈ సఫారీ రూట్ అనేది ఒక పదిహేను కిలోమీటర్లుగా మేము నిర్ధారించాము. పదిహేను కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు ఆల్రెడీ ఒక రెండు సంవత్సరాల కింద డెవలప్ చేశాము. ఇంకో పది కిలోమీటర్లు డెవలప్ చేయాల్సి ఉంది. ఇది ఈ డెవలప్మెంట్ లో భాగంగా ఈ సఫారీ ట్రాక్ అనేది డెవలప్ అవుతే ఒక రెండు గంటల వరకు ప్రజలు స- సఫారీకి వెళ్ళొచ్చు. మార్గ మధ్యంలో మేము ఏర్- ఏర్పాటు చేసిన కుంటలు గాని, రాళ్ళ కట్టబడులు గాని, వాచ్ టవర్ గాని ఇవన్నీ చూసుకుంటా వైల్డ్ యానిమల్స్, ఈ దుప్పులు వీటన్ని ఇవి కూడా క- కనబడే అవకాశాలు ఉన్నాయి. ఈ యాక్టివిటీస్ ని డెవలప్ చేయడం వల్ల పర్యాటకులకి అ- ఈ ఎకో టూరిజం అంటే ఏంది, ఫారెస్ట్ గురించి అవగాహన కలవడం, దాన్ని ఎట్లా కాపాడదాం, ఇవన్నీ ఇవన్నీ తెలవడానికి ఇట్లాంటి యాక్టివిటీస్ అన్ని డెవలప్ చేశాము. ఆ, ఇంకా అదే ప్రస్తుతానికైతే మేము ఈ క్యాంటీన్ ఒకటి కడుతున్నాము. ప్లస్ నైట్ క్యాంపింగ్ కూడా డెవలప్ చేస్తాం, బోటింగ్ కూడా డెవలప్ చేస్తాం. ఇంకా పర్యాటకులకు కూడా ఆర్ఓ ప్లాంట్ అట్లాంటివి కూడా మేము పెట్టాము. బ్యాటరీ వెహికల్స్ కూడా స్టార్ట్ చేస్తాము. ఆ కొంచెం ఆ, పాత ఒకటి కొంచెం క్లీన్ చేసినాక బ్యాటరీ వెహికల్స్ స్టార్ట్ చేస్తాము. సో వాళ్ళకి ఏంటంటే మొత్తం ఆ, ఒక పర్యాటకులు ఇక్కడికి వస్తే ఒక రోజు మొత్తం వాళ్ళని ఎంగేజ్ చేయడానికి ఇట్లా చైల్డ్ ప్లే ఏరియా కానీ పిల్లలకు ఆ, పెద్దలకు అందరికీ అట్లా ఒక రోజు మొత్తం ఇక్కడ ఓ, ఈ ఏరియా మొత్తం తిరగడానికి మేము అట్లా ప్లాన్ చేస్తున్నాము. ఇంకా టూ మంత్స్ అవుతుంది. టూ మంత్స్ లోపల మేము ఆ ట్రాక్ డెవలప్మెంట్ అవన్నీ చేసేస్తాము. వెహికల్స్ కూడా మేము పర్చేస్ చేస్తాము. ఇంకా సఫారీతో మెయిన్ సఫారీ ఏంటంటే, సో మెయిన్ ఏంటంటే ఒక టూ ఒక పర్యాటకులు ఇక్కడ వస్తే ఒక రెండు గంటల సఫారీ, ఒక అరగంట బోటింగ్, ఇంకా ఒక అరగంట చైల్డ్ ప్లే ఏరియాలా, అటు మళ్ళా ట్రెక్కింగ్, ఒక ట్రెక్కింగ్ పాత్ డెవలప్ చేస్తాం అక్కడ ఒక గంట. సో తర్వాత butterfly garden, herbal garden, so ఇవన్నీ చూసుకుంటా బండెంబడి వెళ్ళుకుంటా ఒక రోజు మొత్తం వాళ్ళకి, ప్లస్ వాళ్ళకి ఇక్కడ లంచ్ వాటి కోసం క్యాంటీన్. సో మెయిన్ ఏంటంటే ఒక పర్యాటకులు వస్తే ఒక రోజు మొత్తం ఈ ఈ ఏరియాలో తిరుగుకుంటా నేచురల్ ఫారెస్ట్ చూసుకుంటా, ఇక్కడ పక్షులు కానీ జంతువులు కానీ చూసుకుంటా, వీటిపైన అవగాహన పె- పెంచుకుంటా వాళ్ళకు కూడా ఆహ్లాదకరంగా ఉండడానికి మేము ఏర్పాటు చేస్తున్నాం.